ధ్యానాంశము న్యాయాధిపతుల గ్రంథము ఇరవైవ అధ్యాయము అంతటి ఇస్రాయిలందరూ మొదలుకొని బైర్షాబా వరకును దేశం వరకును వారి సమాజము ఏకమనసు కలిగి మిస్పాలు యహోవా సన్నిధిని కూడెను దేవుని జనసమూహమునకు చేరిన వారు ఇస్రాయిలీల గోత్రములన్నిటికీ పెద్దలుగా ఉన్నవారే కత్తిదూయు నాలుగు లక్షల కాలుబలము కూడుకొనిరి ఇస్రాయేలీలు మిస్పాకు వచ్చి ఉన్నారని బెన్యామీనియులు వినిరి ఇస్రాయేలీలు ఈ చెడుతనము ఎట్లు చేయబడను అది చెప్పుడని అడుగగా చంపబడిన స్త్రీ పెనిమిటి అయిన లేవీడు ఉత్తరమిచ్చిన దేమనగా బెన్యామీనీల గిబియాలో రాత్రి బస చేయుటకే నేనును నా ఉపత్నియూ వచ్చియుండగా గిబియావారు నా మీదికి లేచి రాత్రి నేనున్న ఇల్లు చుట్టుకొని నన్ను చంపతలచి నా ఉపత్నిని బలవంతము చేయగా ఆమె చనిపోయేను వారిస్రాయిలీలో దుష్కార్యమును వెర్రిపరినీ చేసిరని నేను తెలుసుకొని నా ఉపత్నిని పట్టుకొని ఆమెను ముక్కలుగా కోసి ఇస్రాయిల్ల స్వాస్యమైన దేశమంతటికి ఆ ముక్కలను పంపితిని ఇదిగో ఇస్రాయిలీలరా ఇక్కడనే మీరందరూ కూడి ఉన్నారు ఈ సంగతిని గురించి ఆలోచన చేసి చెప్పుడనెను అప్పుడు జనులందరూ ఏకీభవించి లేచి మనలో ఎవడును తన గుడారమునకు వెళ్ళడు ఎవడును ఇంటికి వెళ్ళడు మనము గిబియా జరిగింపవలసిన దానిని నెరవేర్చుటకే చీట్లు వేసి దాని మీదకు పోతుము జనులు బెన్యామినీల గిబియాకు వచ్చి ఇస్రాయిలీలలో జరిగిన వెరితనము విషయమై పగ తీర్చుకొనుటకు వెల్లువారి కొరకు ఆహారము తెచ్చుటకే మనము ఇస్రాయిల గోత్రములన్నిటిలో నూటికి పది మంది మనుషులను వెయ్యింటికే నూరు మందిని పదివేలకు వెయ్యి మందిని ఏర్పరుచుకుందాము రండని చెప్పుకొనిరి కాబట్టి ఇస్రాయిలందరూ ఒక మనుషుడైనట్టుగా ఏకీభవించి ఆ ఊరి వారితో యుద్ధము చేయుటకు కూడిరి ఇస్రాయిలీలు బెన్యామీనిలందరి వద్దకు మనుషులను పంపి మీలో జరిగిన ఈ ఏమిటి గిబియాలోనున్న ఆ దుష్టులను అప్పగించుడి వారిని చంపి ఇస్రాయిలీలలో నుండి దోషమును పరిహరింప చేయుదుమని పలికింపగా బెన్యామీనీలు తమ సహోదరులకు ఇస్రాయిలీల మాట విననొల్లక యుద్ధమునకు బయలుదేరవలనని తమ పట్టణములలో నుండి వచ్చి గిబియాలో కూడుకునిరి ఆ దినుమున బెన్యామినీలు తమ జనసంఖ్యను మొత్తము చేయగా ఏడు వందల మంది అయిన గిబియా నివాసులు కాక కత్తిదయ సమర్థులై పట్టణముల నుండి వచ్చిన వారు ఇరవై ఆరు వేల మంది అయిరి ఆ సమస్త జనములో ఏర్పరచబడిన ఏడు వందల మంది ఎడమచేతి వాటము గలవారు వీరిలో ప్రతివాడును గురిగా ఉంచబడిన తల వెంట్రుక మీదికి వడిసలరాయి తప్పక విసరగలవాడు బెన్యామీనియులుగాక ఇస్రాయేలీలలో ఖడ్గము దూయు నాలుగు లక్షల మంది లెక్కింపబడిరి వీరందరూ యోధులు వీరు లేచి బేతేలకు పోయి ఇస్రాయేలీలు బెన్యామినీలతో చేయవలసిన యుద్ధమునకు మాలో ఎవరు ముందుగా దేవుని యొక్క మనవి చేసినప్పుడు యహోవా యూధావంశస్థులు ముందుగా వెళ్లవలనని సెలవిచ్చెను కాబట్టి ఇస్రాయేలీలు ఉదయంనే లేచి గిబియాకు ఎదురుగా దిగిరి ఇస్రాయేలీలు బెన్యామీనీలతో యుద్ధము చేయ బయలుదేరినప్పుడు ఇస్రాయేలీలు గిబియా మీద పలుటకు యుద్ధ పంక్తులు తీర్చగా బెన్యామినియులు గిబియాలో నుండి బయటికి వచ్చి ఆ దినమున ఇస్రాయేలీలలో ఇరవై రెండు వేల మందిని నేల కూల్చిరి అయితే ఇస్రాయేలీలు ధైర్యం తెచ్చుకొని తాము మొదట ఎక్కడ యుద్ధ పంక్తి తీర్చిరో ఆ చోటనే మరల యుద్ధము జరగవలనని తమ్మును తాము యుద్ధ పంక్తులుగా మరియు ఇస్రాయేలీలు పోయి సాయంకాలం వరకు ఎదుట ఏడ్చిచు మా సహోదరులైన బెన్యామీనీలతో యుద్ధము చేయుటకు తిరిగిపోదుమా అని యహోవాయత్తు విచారణ చేయగా యహోవా వారితో యుద్ధము చేయబోవడని సెలవిచ్చును కాబట్టి ఇస్రాయేలీలు రెండవ దినమున బెన్యామీనీలతో యుద్ధము చేయరాగా ఆ రెండవ దినమున బెన్యామీనియులు వారిని ఎదుర్కొనుటకు గిబియాలో నుండి బయలుదేరి వచ్చి ఇస్రాయేలీలలో పది వేల మందిని నేల కూల్చి సంహరించిరి వీరందరూ కత్తిదొయ్యవారు అప్పుడు ఇస్రాయేళందరూ జనులందరూ పోయి బేతలను ప్రవేశించి ఏర్చుచు సాయంకాలం వరకు అక్కడ యహోవా సన్నిధిని కూర్చుండుచు ఉపవాసముండి దహన బలులను సమాధాన బలులను యహోవా సన్నిధిని అర్పించిరి ఆ దినములలో యహోవా నిబంధన మందసము అక్కడనే ఉండెను అహ్రోను మనుమడును ఇలియాచుల కుమారుడునైన పీనేహాసు ఆ దినములలో దాని ఎదుట నిలిచివాడు ఇస్రాయిలీల మరల మా సహోదరులైన బెన్యామినీలతో యుద్ధమునకు పోదుమా మానుదుమ అని ఎహోవా యద్ద విచారణ చెయ్యగా ఎహోవా వెల్లుడి రేపు నీ చేతికి వారిని అప్పగించదనని సెలవిచ్చును అప్పుడు ఇస్రాయేలీలు గిబియా చుట్టూ మాటుగాండ్రను పెట్టిరి మూడవ దినమున ఇస్రాయిలీలు బెన్యామీనియులతో యుద్ధమునకు పోయి మునుపటి వలె గిబియా వారితో యుద్ధము చేయుటకు సిద్ధపడగా బెన్యామీనియులు వారిని ఎదుర్కొనటకు బయలుదేరి పట్టణములో నుండి తొలగి వచ్చి మునుపటి వలె ఇస్రాయిలీలలో గాయపరచబడిన వారిని ఇంచుమించు ముప్పది మంది మనుషులను రాజమార్గములలో చంపుచూ వచ్చిరి ఆ మార్గములలో ఒకటి బేతీలనకును ఒకటి పొలములోనున్న నున్న గిబియాకును పోవు చిన్నవి బెన్యామినీలు మునుపటి వలె వారు మన ఎదుట నిలవలేక కొట్టబడి ఉన్నారని అనుకునిరి గాని ఇస్రాయిలీలు మనము పారిపోయి వారిని పట్టణంలో నుండి రాజమార్గములలోనికి రాజయిదుము రండని ఉండిరి ఇస్రాయిలీలందరూ తమ చోట నుండి లేచి బయల్తామారులో తమ్మును తాము యుద్ధములకు సిద్ధపరచుకునిలోగా ఇస్రాయిలీల మాటుగాండ్రును తమ చోట నుండి గిబియా బట్టబయటి మార్గములకు త్వరగా వచ్చిరి అప్పుడు ఇస్రాయి ీళ్లందరిలో నుండి ఏర్పరచబడిన పదివేల మంది ఎదురుగా వచ్చినందున కఠిన యుద్ధము జరిగేను అయితే తమ కపాయం తటస్థమైనదని బెన్యామీనిలకు తెలియలేదు అప్పుడు ఎహోవా ఇస్రాయేల చేత బెన్యామినీలను హతము చేయించెను ఆ దినమున ఇస్రాయేలీలు బెన్యామినీలలో ఇరవై ఐదు వేల మనుషులను చంపిరి వీరందరూ కత్తిదొయ్యువారు బెన్యామీనియులు జరుగుదాని చూచి తమకు అపజయము కలిగినదని తెలుసుకుని ఇస్రాయిలీలు తమ గిబియా మీద పెట్టిన మాటుగాండను నమ్మి బెన్యామీనియులకు స్థలమిచ్చిరి మాటనున్నవారు త్వరపడి గిబియాలో చొరబడి కత్తివాతను ఆ పట్టణంలోని వారినందరినీ హతము చేసిరి ఇస్రాయిలకు మాటుగాండ్రకును నిర్ణయమైన సంకేతం ఒకటి ఉండెను అదేదనగా వారు పట్టణములో నుండి పొగ గొప్ప మేఘం వలె లేచినట్లు చేయుటయే ఇస్రాయిలీలు యుద్ధం నుండి వెనుక తీసి తిరిగినప్పుడు బెన్యామీనీయులు వీరు మొదటి యుద్ధములో అపజయముందినట్లు మన చేత కదా అనుకుని చంపనారంభించి ఇస్రాయిలలో ఇంచుమించు ముప్పది మంది మనుషులను హతము చేసిరి అయితే పట్టణము నుండి ఆకాశము తట్టు రూపముగా పొగ పైకి లేవనారంభింపగా బెన్యామీ నీళ్లు తట్టు తిరిగి చూచిరి అప్పుడు ఆ పట్టణమంతయు ధూమమయమై ఆకాశమునకెక్కుచుండెను ఇస్రాయిలీలు తిరిగినప్పుడు బెన్యామిలు తమకు అపజయము కలిగినదని తెలుసుకొని విభ్రాంతి నొంది ఎడారి మార్గము తొట్టు వెలుదమని ఇస్రాయేలీ ఎదుట వెనుకకు గాని యుద్ధములకు తరమబడగా పట్టణములలో నుండి వచ్చిన వారు మధ్య మార్గం అందే వారిని చంపిరి ఇస్రాయిలీలు బెన్యామీనీలను చుట్టుకొని తరిమి తూర్పు దిక్కున గిబియాకు ఎదురుగా వారు దిగిన స్థలమున వారిని త్రొక్కుచుండిరి అప్పుడు బెన్యామీనీలలో పది వేల మంది మనుషులు పడిపోయిరి వీరందరూ పరాక్రమవంతులు అప్పుడు మిగిలినవారు తిరిగి ఎడారిలోనున్న రిమ్మోను బండకు పారిపోగా వారు రాజమార్గములలో చెదరియున్న ఐదు వేల మంది మనుషులను చీలదీసి గీదోము వరకు వారిని వెంటాడి తరిమి వారిలో రెండు వేల మందిని చంపిరి ఆదినమున బెన్యామినీలలో పడిపోయిన వారందరూ కత్తిదొయ్యు ఐదు వేల మంది వీరందరూ పరాక్రమవంతులు ఆరు వందల మంది తిరిగి ఎడారిలోనున్న రిమ్మోను కొండకు పారిపోయి రిమ్మోను కొండ మీద నాలుగు నెలలు నివసించిరి మరియు ఇస్రాయేలీలు బెన్యామీనుల మీదికి తిరిగి వచ్చి పట్టణ నివాసులనేమి పశువులనేమి దొరికిన సమస్తమును కత్తివాత హతము చేసిరి ఇదియోగాక వారు తాము పట్టుకున్న పట్టణములన్నిటినీ అగ్నిచేత కాల్చివేసిరి దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక ఆమె